జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ వరకు వచ్చింది. నీ జీవితంలో జరగబోయే అద్భుతం గురించి ఈ క్షణమే అశ్రద్ధ చేయకుండా ఈ vaarahi Amma మాటలు విని సంతోషించు అని వారాహి వారు అమ్మవారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాము. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ వరకు వచ్చింది. నీ జీవితంలో జరగబోయే అద్భుతము అనేది జరగబోతూ ఉంది. నీకు అంతకన్నా ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. ఈ మాటలలో మనసు అంతా ప్రశాంతంగాను సంతోషంగానూ ఉంటుంది. మరి వినటానికి నువ్వు సిద్ధమేనా? రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా నిలవదు. రుణం ఉంటేనే ఎవరితో అయినా స్నేహాలు బంధుత్వాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేదంటే మనతో మాట కలిపినా అది కూడా రుణానుబంధమే కారణము. రుణము అనేది లేకుంటే ఎవరినీ కూడా కలలో కూడా మనము చూడలేము. ఇక రుణము అనేది తీరిపోతే ఏ బంధమైనా ఒక క్షణం కూడా మన దగ్గర నిలవదు, నిలవమన్నా కూడా నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని మేర జాగ్రత్తగా మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా లేదంటే ఆ బంధం వలన మనకు బాధ కలిగినా బాధపడవద్దు. వారిని నిందిస్తూ కూర్చోవద్దు. బంధాలను కల్పించేది మరలా వాటిని కాలగర్భంలో కలిపేసేది ఆ పరమాత్ముడే కదా అని తెలుసుకోవాలి. కొందరికి మాత్రం బంధాలు అన్నీ తోడుగా ఉన్నా విలువ తెలియక అనవసరమైనటువంటి వ్యర్థమైన మాటలతో గొడవలు, అనుమానాలు పెంచుకుంటూ కేవలం వారికి వారే మంచి జీవితాన్ని, మనశ్శాంతిని పోగొట్టుకుంటూ ఉన్నారు. కొందరైతే తెలిసే చేస్తారు, కొందరు తెలియక ప్రవర్తిస్తారు.
వారి బంగారం వంటి భవిష్యత్తును వారి చేతులారా వాళ్ళే కోల్పోతూ ఉంటారు. ఇంకా మనల్ని ఎవరైనా ఏమైనా అంటే దాని గురించి ఆలోచించుకుంటూ మన మనశ్శాంతిని ఎవరో వచ్చి కాకుండా మనకు మనమే దూరం చేసుకుంటూ ఉంటున్నాము. అంటే తిరిగి వారికి ఎలాగా వారికి కూడా మనలాగా బాధ కలగాల, మనం ఎలా అయితే బాధపడుతున్నామో వారు కూడా అదే విధమైనటువంటి బాధను తప్పక పొందాలి అని అనుకుంటూ క్షణం క్షణం మనం ప్రశాంతంగా గడపవలసిన క్షణాలను కూడా వదులుకొని మన మనశ్శాంతిని దూరం చేసుకుంటూ మనకి ఎవరైనా కీడు తలపెట్టారో వారి గురించి ఎక్కువ ఆలోచిస్తూ మన ప్రశాంతతను, మన ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటున్నాము. వారిపై నువ్వు తప్పకుండా పగ సాధించాలి అని నీ మనసులో దృఢంగా తీసుకున్నా తీసుకున్నావే అనుకో. అలా అయితే నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా? వారి ముందు ఒక నవ్వు, అది కూడా ఒక ప్రశాంతమైన చిరునవ్వు నవ్వుతూ ఉండు. వారికి అలానే కనిపిస్తూ ఉండు. అలా వారి ముందు ప్రతిరోజు కూడా సంతోషంగా ప్రశాంతంగా తిరుగుతూ ఉండు చాలు. ఎందుకంటే మనం వేసే శిక్ష తాత్కాలికమైనది. ఎందుకంటే పైన భగవంతుడు ఉన్నాడు చూడు, ఆయన వేసే శిక్ష మాత్రం పూర్తిగా శాశ్వతంగా ఉండేది. కాబట్టి వారిని ఆ భగవంతుని నిర్ణయానికి వదిలివేయాలి. లేదా ఏదైనా చేసి మరలా ఆ పాప పనిలో మీరు మాత్రం భాగం కావద్దు అని నేను మీకు చెబుతున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా సరే కక్షలో ఉన్నప్పుడు లేదా కోపంతో ఉన్నప్పుడు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది చాలా దూరం పోతుంది. కాబట్టి ప్రశాంతమైన మనసుతో ఆలోచించండి. అన్నీ కూడా భగవంతుని నిర్ణయాలకు వదిలేయండి. దాని గురించి ఆలోచిస్తూ మీ మనసును మాత్రం మీరు పాడు చేసుకోకండి. ఇప్పుడు దూరమైన బంధం గురించి మనము దుఃఖించవద్దు. ఎందుకంటే నీకు పోయింది అది, దాని మీద దృష్టి సారించ దృష్టి సారించి ఉండవలసిన అవసరం లేదు. దానికంటే మంచి అవకాశం రాబోతుంది. ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను. ఈ అనంతమైనటువంటి జీవుల్లో నన్ను కేవలం కొందరే తెలుసుకోగలుగుతారు. వారిలో కొందరు మాత్రమే నన్ను పొందగలుగుతారు. ఈ విషయము భగవద్గీతలో కూడా చెప్తారు. నీ జీవితంలో ఇప్పటి వరకు ఏదీ జరగలేదు అని చింతించాల్సిన అవసరం లేదు. అంతా మంచే జరుగుతుంది. నా పైన నమ్మకం ఉంచు. ముందు నీ గురించి నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకుంటే నన్ను నువ్వు ఏమాత్రం తెలుసుకోలేవు. ఈ ప్రపంచంలో మనము సముద్రంలో ఉన్న నీటి బొత్తంట, ఇక మన కష్టము పరమాణువు అంత. అందుకే మనకు వచ్చిన కష్టము గురించి అసలు పట్టించుకోవద్దు. నీ కష్టం తీరే మార్గం తెలిసిన ఏకైక వ్యక్తివి నువ్వే. ఎందుకో తెలుసా? నీలోనే నేను నిత్యం కొలువే ఉంటాను కాబట్టి. ఇక నీ జీవితంలో సుఖమైన, దుఃఖమైన, వెలుగైనా, చీకటైనా, లాభమైనా, నష్టమైనా, అలాగే తోడుగా ఉన్నా ఒంటరిగా ఉన్నా చెదిరిపోనటువంటి నీ చిరునవ్వు ఎప్పుడూ కూడా నీతోనే ఉండాలి. ఎన్నటికీ కూడా నీ పెదవులపై చిరునవ్వును మాత్రం తుడిపేయవద్దు.
ఆ నవ్వులోనే కొలువై ఉంటుంది. మీ వారాహి అమ్మ దూరం అయిన వారి గురించి దిగులు పడవద్దు. నీకు దగ్గరగా ఉన్నవారి వారిని దూరం చేసుకునేలాగా ప్రవర్తించవద్దు. ఒక మనిషిని ప్రేమగా ఒక పలకరింపును వారికి ఇవ్వండి చాలు, వారిలో ఉన్న బాధంతా దూరం అయిపోతుంది. కేవలం ఒక చిరునవ్వుతో పలకరిస్తే చాలు, వారిలో ఉన్నటువంటి మీ మీద కోపతాపాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఎంత డబ్బు ఉన్నా ఎంత డబ్బు పెట్టినా ఒకసారి దూరమైనటువంటి బంధాన్ని నువ్వు మరలా కొని తెచ్చుకోలేవు. కాబట్టి ఉన్నప్పుడే వాటి విలువ తెలుసుకొని ఉన్నటువంటి ఈ జీవితాన్ని మనస్పర్ధలు లేకుండా ప్రశాంతంగా ఉండండి. డబ్బుతో కొనలేనివి ఈ లోకంలో చాలా ఉన్నాయి. ప్రేమతో వాటిని కొనవచ్చు. ప్రేమతో మనిషినే కాదు భగవంతుని కూడా లొంగదీసుకోవచ్చు. ప్రేమతో ఉన్నటువంటి మహత్యం అది. ఇప్పటికైనా దూరమైన బంధం గురించి, నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి అంతా పక్కన పెట్టేసి రాబోతున్నటువంటి కొత్త బంధాన్ని బాగా అర్థం చేసుకొని వారితో అయినా మంచిగా సంతోషంగా గడుపు. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా, అలాగే ఎన్ని సంతోషాలు వచ్చినా అందరితో సమభాగంగా పంచుకోవటం అలవాటు చేసుకోండి. అప్పుడు మీలో ఎలాంటి లోపాలు ఉన్నా ఒకరు ఒకరు ఎత్తు చూపించుకోకుండా సంతోషంగా గౌరవంగా బతకండి. నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి. అందుకే ఒక బంధాన్ని కోల్పోయినా మరలా ఆ భగవంతుడు నిన్ను అర్థం చేసుకొని నిన్ను సంతోషపెట్టేటువంటి గొప్ప బంధాన్ని త్వరలో నీకు పరిచయం చేస్తాను. మీకు ఇచ్చినటువంటి సమయాన్ని సంతోషంగా ఉపయోగించండి. బంధాలను కోల్పోకండి. ఎంత అదృష్టం ఉంటే తప్ప అన్ని బంధాలకు మీరు పొందలేరు. కాబట్టి ఉన్న బంధాలనే సంతోషంగా ప్రేమగా పలకరించుకుంటూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు. ఈ వారాహి అమ్మ మీ నుండి ఆశిస్తుంది. సంతోషంగా రాబోయే నూతన జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. అలాగే జీవితంలో ఎప్పుడైనా సరే చిన్న చిన్న ఒడిదుడుకులకు కానీ, చిన్న చిన్న అనుమానాలకు కానీ, చిన్న చిన్న మాటలకు కానీ వెంటనే స్పందించకు. వీలైనంత వరకు వీటన్నిటికీ దూరంగా ఉండు. మనసును ప్రశాంతంగా ఉంచే పనులు చేస్తూ సంతోషంగా ఎలా గడపాలో అనే దాని గురించి ఆలోచిస్తూ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళు. నా తోడు నీకు ఎప్పుడూ వెన్నట్టి ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా నిన్ను రక్షిస్తూనే ఉంటాను అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనకి తీసుకువచ్చారండి. మీ జీవితంలో కొత్త బంధాలు కలవబోతున్నాయి. ఆ బంధాలను ఎంతో ప్రేమతో ఆహ్వానించండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచే జరుగుతుందని అమ్మవారు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు మళ్ళా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.